హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఏంటబ్బా మస్తాన్ బి పెద్ద షాపింగ్ చేసింది అనుకుంటున్నారా? పెద్ద షాపింగ్ ఏం కాదులేండి, టూ రింగ్స్ అయితే తీసుకొచ్చాను. అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చాను ఏంటి అన్నది ఈ వీడియోలో ఉంది. ఇంకొచ్చేయండి ఆలస్యం చేయకుండా నాతో పాటు మీరు. ఇదిగో చూడండి, మదీనా కలెక్షన్ అండి, కొత్తగా అయితే ఓపెన్ చేశారు. ఇక్కడికైతే వచ్చేసినాము, చూద్దామనేసి అయితే వచ్చినాము. ఇంకా అక్కడికి వెళ్ళగానే వాళ్ళైతే చాలా మంచిగా అయితే పలకరించి చాలా అభిమానంగా అయితే పిలిచారు లోపలికి. చాలా సంతోషం అనిపించింది ఇంత అభిమానంగా పిలుస్తున్నారు అని అనేసి. ఇంకా అక్కడికి వెళ్తే మొత్తం షాప్ అంతా చూయించినారు, ఏమేమి అంతా కలెక్షన్ ఉంది ఏమి అని అన్నది. ఇంకా సర్లే వచ్చినాం కదా ఏదో ఒకటైతే తీసుకుందాము అని అనేసి అయితే మా ఫ్రెండు నేను ఫిక్స్ అయిపోయి ఇంకా రింగ్స్ అయితే చాలా బాగున్నాయని రింగ్స్ అయితే చూస్తున్నాము. ఇంకా నాకైతే అన్నీ బాగున్నాయి, ఏది తీసుకోవాలి ననైతే దిక్కు తోచట్లేదు. చూడండి, అది పెట్టుకొని చూడను, ఇది పెట్టుకొని చూడను, అన్నీ అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే అన్నీ బాగున్నాయి కానీ అన్నీ తీసుకోలేం కదా. వాటిల్లో ఇంకా ఏది బెస్ట్ అనిపిస్తే అవే తీసుకుంటాము, కానీ అన్నీ బాగున్నాయి. ఇంకా సర్లేనని చూస్తూనే ఉన్నా నేనైతే. ఇంకా రెండైతే తీసుకున్నాను. అవి మళ్ళీ అక్కడ పెట్టను, తీసుకోను, చూడను, సరిపోతుంది నా పని అయితే. ఇంకా సర్లేననేసి ఈ రెండు అయితే తీసుకొని వేలికైతే చూస్తున్నాను. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసి ఆల్రెడీ చేతిలో టోన్స్ ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు తీసుకుంటావు అని అన్నది. నాకైతే నచ్చినాయి కానీ ఇంకా సర్లేననేసి మళ్ళీ చూస్తున్నాను. ఇంకా ఆ అక్క అయితే వేరేటి చూపించింది, ఇదిగో చూడండి ఇవి కానీ మీకు నచ్చితే తీసుకోండి అన్నట్లుగా. ఇంకైతే ఏమో వద్దులేననేసి ఇంకా తీసుకున్న కాడికి మంచివే బాగా తీసుకుందాము అని అనేసి అయితే చూస్తున్నాము. ఇంకా అందులో అయితే ఒకటి తీసేసి ఇవైతే చూస్తున్నా, చాలా బాగున్నాయి అనింది. మా ఫ్రెండ్ అయితే వద్దు అని అన్నది, అందుకనేసి మళ్ళీ ఇవి చూసినాను. ఇంకా అవేవి వద్దు అనేసి ఈ రెండు అయితే ఫిక్స్ అయిపోయినా, చాలా బాగున్నాయి అనిపించింది. నల్లపూస దండలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నా సెలెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్ నాకు సెలెక్షన్ చెయ్యి అనింది. ఇంకా నేనైతే నేను చేసుకున్నవే ఇంతసేపు పట్టింది, ఇంకా నీ సెలెక్షన్ చేయాలంటే ఎంతసేపు పడుతుందో నాకు, బాబు ఉండట్లేదులే నువ్వే చేయక్క అని అనేసి అయితే చెప్పినాను. ఇంక సర్లే అని తనే చేసుకుంటుంది. ఇంక ఇంతలో ఈ షాప్ అంతా చూయిద్దాం అన్నట్లుగా అక్కనే సెలెక్షన్ చేసుకోమన్నాను. చూడండి రెడీమేడ్ బ్లౌజెస్, ఇంకా అలాగే స్టిచ్చింగ్ కానీ చేస్తారు. ఇంకా అలాగే ఆర్యా వర్కు, బ్యూటీషియను. చూడండి ఇదైతే గది అయితే బ్యూటీషియన్ గది. ఇక్కడంతా నేర్పించడం కూడా ఉంటుందంట స్టిచ్చింగ్ కానీ ఇలా. ఇవైతే daily wear saris, cotton saris, dress dress materials ఇవన్నీ కానీ ఉన్నాయంట. కొత్తగా ఓపెన్ చేస్తారు. బెలూన్స్ కానీ చూడండి అంతా డెకరేషను అలానే ఉంది. ఎంత బాగున్నాయో చోకర్స్ చూడండి, అచ్చం గోల్డ్ గోల్డ్ ఉన్నట్లే ఉన్నాయి. ఇవి చూస్తుంటే అస్సలు ఏమున్నాయో ఏమో. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఈ రెండు సెలెక్షన్ చేసుకుండేసింది. ఇంకా మా సెలెక్షన్ అయితే అయిపోయింది. రింగ్స్ అయితే తీసుకునేసినాము. మా అబ్బాయి చూడండి బెలూన్స్ కోసం అయితే పరిగెత్తున్నాడు. ఇంకా బిల్లు కౌంటర్ దగ్గర అయితే ఇచ్చేసినాము. అక్క అయితే బిల్లు వేస్తుంది. ఇంక ఇంతలో మా ఫ్రెండ్ అయితే కాటన్ శారీ చూపించరా చూస్తాను, కానీ ఇప్పుడైతే తీసుకోను అన్నది. అయితే పర్లేదులే చూడండి మళ్ళనే వచ్చి తీసుకోండి అని చెప్పింది అక్క అయితే గన. ఇంకా సర్లేనని వేసి చూయిస్తుంది కాటన్ శారీస్ చూడండి. ఇంకా మా ఫ్రెండ్ అయితే చూసింది, నువ్వు చూద్దురా అన్నది. ఇంకా ఉన్ని లెక్క నువ్వు చూడు అని అంటే ఇంకా అక్క అయితే డ్రెస్ మెటీరియల్స్ అంతా ఉన్నాయి చూద్దురమ్మ తీసుకోకంటే పోనీ కానీ అని అన్నది. డైలీ వేర్ శారీస్ కూడా సూపర్గా ఉన్నాయి, మంచి కలెక్షను అని అన్నది. ఇప్పుడు తీసుకోలేదు కదక్క, తీసుకోనప్పుడు ఏంటి చూసేది, మళ్ళీ వస్తాంలే అంటే అదేం కాదులే చూద్దురండి అని చాలా అభిమానంగా విసుక్కోకుండా అయితే చూయించింది అన్నీ. ఇంకా పని ఉంది లెక్క ఇప్పుడైతే అనుకోకుండా వచ్చినాం కదా, ఇంక ఈసారి అయితే తీసుకుంటాము అని అని చెప్పినాము. సర్లేనని చెప్పింది. ఇంకా అయితే చూడండి వెనక సైడ్ అయితే హారాలు ఏమున్నాయో, పూలహారాలు అంటే నాకు చాలా ఇష్టము, తీసుకోవాలని ఆశ, కానీ ఇప్పుడైతే తీసుకోలేదులేండి.
ఇంకా బిల్ కౌంటర్ దగ్గర అయితే బిల్ వేసి ప్యాకింగ్ అయితే చేసేసినారు. అందులో స్వీట్ కానీ పెట్టారు. చూడండి, ఇవైతే తీసుకుండేసినాము. మేమైతే పీలేరు మదీనా కలెక్షన్ తీసుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా తీసుకోవచ్చు. ఇక్కడ చాలా మంచిగా ఇస్తున్నారు, చాలా బాగున్నాయి. సరే అండి, ఇంకా షాపింగ్ అయితే మా షాపింగ్ అయిపోయింది. వాళ్ళకైతే సరే అక్క బాయ్ అక్క అని చెప్పేసి అయితే చెప్తే సరే బాయ్ మళ్ళీ రండి అని అని చెప్పినారు. సరే అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా ఈ రెండు రింగ్స్ తెచ్చుకున్నా కదా, మళ్ళీ ఇంటికి వచ్చి చూడండి చూస్తున్నా, మీకు చూయిద్దామనేసి ఈ రెండు అయితే తీసుకున్నా. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి అందరికీ.